రోజైతే మేము పూతరేకులు అయితే చుట్టేస్తున్నామండి. కొన్నే కాస్త అలా చేస్తున్నాము చూడండి. లైవ్లో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను, కాసేపు అలా చూడండి. మా మదర్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ముందుగా అయితే మనం ఈ పౌడర్ అయితే చేసుకున్నామండి. మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే నా ఆల్రెడీ ఒకసారి అయితే పెట్టామండి, అందులో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇవాళంతా మనం ఫోల్డింగ్ ఏ చేస్తున్నాం అన్నది చూపిస్తున్నాను చూడండి, ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నారు. ఫస్ట్ ఈ పౌడర్ తీసుకున్నాము, తర్వాత నెయ్యి అండి. ఇగో దీనికి కావాల్సిన మెయిన్ ఈ పేపర్స్ మాట, పేపర్స్లా ఉన్నాయి కదా అవి. ఈ నెయ్యి కూడా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. చూస్తున్నారా ఎంత స్వచ్ఛంగా ఉందో చూడండి, ఫోల్డింగ్ అవుతుంది కదా. నెక్స్ట్ ఫస్ట్ నుంచి అయితే చూపిస్తాను, ఆల్రెడీ ఇది అయిపోయింది చూడండి. ఇలా అయితే ప్రిపేర్ చేసుకుని ఒక సైడ్ అయితే పెట్టుకున్నాం. ఇంట్లో చేసినయే కదండి, ఎన్నైనా తినచ్చు మాట. దీనికైతే మనకి నో అని చెప్పక్కర్లేదు. సో ఇదిగోండి, ఒకటైతే ఇలా తీసుకోవాలి. ముందు ఏమన్నా ఉన్నాయా చూసుకుని జాగ్రత్తగా ఈ పౌడర్ని అలా చల్లుకోవడమే అంతే అండి. మనకి ఇది ఏ కావాలన్నా ఏ షాప్లో అయినా దొరుకుతాయి, కానీ అంత ఎక్కువ ఈ మధ్యన దొరకట్లేదు. ఇంతకీ ఇంతకుముందు మనకి ఇంటికి అది అమ్మొచ్చియట, ఇప్పుడైతే అలా రావట్లేదు. పలానా ప్లేస్ అంటూ ఉంటున్నాయి, అక్కడైతే దొరుకుతున్నాయి. మీరు కానీ కామెంట్ చేస్తే ఏంటి కాస్ట్ అవన్నీ నేను చెప్తాను, మీరు కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. సో నెక్స్ట్ ఇంకో పేపర్ కూడా తీసుకుంటున్నారు అనమాట. అంటే పేపర్ అంటే పేపర్ కాదు, దాన్ని అలా అంటాము. ఇది పూతరేకుల స్వీట్ మాట. చూస్తున్నారా ఏ విధంగా చల్లుతున్నారో. మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదండి. ఈ పౌడర్ ఎలా తయారు చేయాలన్నది మీరు కంపల్సరీగా కమెంట్లు అడగండి, లేదంటే నా వీడియోస్లో చూడండి, ఉన్నాయి ఆల్రెడీ. ఇంకొకసారి అయితే లైవ్లో చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి ఎంత జాగ్రత్తగా ఫోల్డ్ చేస్తున్నారో. కొంతమంది తడిపి ఎలా చేస్తారండి, అంత అవసరం లేదు, తడప అవసరం లేదు. జస్ట్ మన వేళ్ళతోనే ప్రెస్ చేస్తే ప్రెస్ అయిపోతే, అందులో నెయ్యి వాడుతున్నాం కాబట్టి అవి వాటికి అవే మెత్తదనం వచ్చేస్తాయి అన్నమాట. ఇంట్లో చేసుకుని తింటే చాలా బాగుంటాయి కదండి బయట కొనుక్కునే కన్నా. ఎప్పుడైనా అత్యవసరం అయితే కొనుక్కోవడం తప్పదు, కానీ మనకి ఫ్రీ టైం ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే మంచిది. అంతే అండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా మా మదర్ అయితే ప్రిపేర్ చేస్తారు పూతరేకులు. ఇవాళ స్నాక్స్ ఇవేనండి పిల్లలకి. ఒక త్రీ ఫోర్ డేస్ వస్తాయేమోనండి ఇవి, అలా అన్నీ చేసి పెట్టుకుంటే. మనకి మెయిన్గా ఏంటంటే ఈ పౌడరు, ఆ పేపర్స్, నెయ్యి రెడీగా ఉందంటే అప్పటికప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ అలా రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. అలా అని మొత్తం ఒకసారి రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు అయితే తినరు. ఈ మధ్యకాలం పిల్లలైతే అస్సలు తినట్లేదండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే అడుగుతున్నారు. సో ఇలా అయితే ట్రై చేసి చూడండి. మీకు ఈ పేపర్స్ కావాలంటే నన్ను కమెంట్లో అడగండి, నేను చెప్తాను ఎక్కడ దొరుకుతాయో.
ఇలా నెయ్యి అయితే అప్లై చేసుకోండి. మనకి సరిపడగా ఉందని ఎక్కువ వేసుకోకూడదు, లేదని తక్కువ వేసుకోకూడదని కరెక్ట్గా అయితే వేసుకోవాలి. సో దీనికైతే టూ టూ పేపర్స్ అయితే అందం కరెక్ట్గా వస్తుందండి, తినడానికి బాగుంటుంది. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ సంబంధించిన పౌడర్ అన్నమాట. ఇలా అన్నీ వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళాలి. చూసారా, వేళ్ళతోనే ప్రెస్ అయిపోతున్నాయి కాబట్టి మనకి ఏమాత్రం వాటర్ అది తడుపుకునే అవసరం అయితే లేదు. చాలా సింపుల్ అండి. ఇది డ్రై ఫ్రూట్స్తో చేసుకున్నాము. ఇందులో బెల్లము కొంచెం షుగర్ అయితే యాడ్ చేసాం. ప్లెయిన్ బెల్లం కూడా చేసుకుంటారు, ప్లెయిన్ షుగర్ కూడా చేసుకుంటారు. మేమైతే అది ఇది కలిపి మిక్స్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసి చేసాను అనమాట పౌడరు. ఎంతో లైట్ వెయిట్ కదండి ఇది, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. జాగ్రత్తగా తిప్పుకోవాలి మనం ఇవి. మనకి సైజు తగ్గట్టు చేసుకోవచ్చు. మాకైతే ఈ సైజు అయితే సరిపోతాయండి. చూడండి, ఆల్మోస్ట్ మా మదర్ ఒక సిక్స్ ఎన్నో రెడీ చేస్తారు. ఇవన్నీ ఉంటే ప్రిపరేషన్ చాలా ఈజీ అండి. చేసుకుని ఉండాలి, అన్నీ ఉండాలి ఇంట్లో. వన్ డే ముందు చేసుకుని రెడీ పెట్టుకున్నారనుకో మనకి నెక్స్ట్ రోజు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అన్నీ ఒక రోజు పెట్టుకున్నారనుకోండి చేయడం చాలా కష్టం అయిపోతుంది అనమాట. చూడండి, ఈ నెయ్యి చూస్తుంటే చూడండి ఎంత బాగుంది, ఎంత స్వచ్ఛంగా. ఇంట్లోదే ఇంట్లోదే కదండి ఎంతైనా. ఇది ఒకసారి చూపించానండి ఇంట్లో నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తున్నాం. మీకు ఆ వీడియో కూడా కావాలంటే నా ఛానల్లో ఉందండి, ఒకసారి అయితే చెక్ చేసుకోండి నెయ్యి ఏ విధంగా కాచాము. చూసారా, మనం మాట్లాడుతూనే ఉన్నాము, మనకి ఇంకోటి అయితే రెడీ అయిపోయింది. ఇంకో మోడల్ ఏమైనా ట్రై చేస్తాం మమ్మీ? వద్దంటున్నారు, ఇదే బాగుంది అంటున్నారు. సో నెక్స్ట్ టైం అయితే నేను సమోసా మోడల్ అయితే ట్రై చేయమంటానండి. మా మదర్ అయితే ఇదే చాలు అంటున్నారు. అది నేనైతే చూసి చేసి చూపిస్తాను సమోసా మోడలు. ఇప్పుడు అందరూ అదే ఎక్కువ పెడుతున్నారండి, సమోసా మోడల్ మంచి ఫేమస్ అయింది. మా మదర్ ఏమో వద్దు ఇదే బెస్ట్ అంటున్నారు.
ఓకే అండి, ఇంతవరకు అయితే చూశారు కదా, మీకు కానీ బాగా అర్థమైంది అర్థం అవ్వలేదు అన్నది కూడా కమెంట్లో చెప్పండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాది ఆల్రెడీ అప్లోడ్ అయింది ఒకటి, అది ఒకసారి అయితే ఓపెన్ చేసుకోండి. ఇంకా డౌట్స్ ఉంటే కమెంట్లో అడగండి, నేనైతే క్లియర్గా మీకు మెన్షన్ చేస్తాను. Thank you so much for watching అండి. అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, చూసి అయితే వెళ్ళిపోకండి, లైక్ కూడా చేయండి. Thank you so much watching అండి. Bye bye.